హలో అండి, గుడ్ ఈవినింగ్. బాగున్నారా? మేమైతే బాగున్నామండి. చూడండి, ఇక మేమైతే అన్నం తినేస్తామండి. ఇక నేనైతే అన్నం పెడుతున్నా. చూడండి, మధ్యాహ్నం మటన్ కర్రీ అయితే చేశాను కదా, దాన్ని అయితే వేడి చేస్తున్నాను. కనిపిస్తుందా మీకు? అదిగోండి, కర్రీ అయితే వేడి చేస్తున్నా. ఇక మా బాబుకి అయితే కొంచెం చిప్స్ అయితే వేయిస్తాను. తనకు ప్రతిరోజు ఏదో ఒకటి నంచుకోవటానికి ఉండాలండి. చిప్స్ గొట్టాలు కానీ ఏమన్నా, అప్పడాలు కానీ ఏమన్నా, ఇక అలా ఉంటేనే కొంచెం తినేది ఏదో కడుపు నిండా తింటాడు. ప్రతిరోజు అయితే ఉండాలండి. మధ్యాహ్నం ఉండాలి, నైట్ ఉండాలి. ఇక తనకైతే చేస్తాను. ఇక చూడండి, తన వరకు కొంచెం ఒకటో రెండో ఒకప్పుడే అయిపోయి 2-3 గొట్టాలు వేయించుతా తన వరకు. ఇక ఏమోనండి, తను తినకపోతేనేమో ఇంకా అలవాటు మార్చాలని చెప్పేసి కొంచెం కోపం సీరియస్గా యాంచన్లే ఇది ఉంచి వద్దు యాంచ ఇక ఏపీ ఇక యాంచని ఈ రోజు నేను అసలుకి రోజు ప్రతిరోజు ఇది ఒక అలవాటు అని చెప్పేసి కొంచెం కసిరేస్తానా, ఇంకా తన మొహం మార్చుకుంటాడు, సరిగ్గా తినడు. మళ్ళీ మన పిల్లగాడు మనకు తినకపోతే కొంచెం బాధలాగా అనిపించింది కదా. ఇక మన పిల్లగాడి కంటే మనకి ఎక్కువ ఏంటని చెప్పేసి ఇక ఏదో ఒకటి ఇక ప్రతిరోజు ఇక మేము తనకి ఏది కావాలన్నా ఇక అది తనకి ఇక చేసి పెడతా ఉంటానండి. చూడండి, ఇక పక్కన ఇగో మటన్ కర్రీ అయితే వేడి అవుతుంది, కనిపిస్తుందా? కొంచెం చూపిస్తాను పక్కన చూడండి, కనిపిస్తుంది కదా. వేడి చేస్తున్నా కర్రీని. ఇక రైస్ అయితే వేడి వేడిగా ఉందండి. చూడండి, రైస్ వేడి వేడిగా ఉంది. చూపిస్తాను మళ్ళీ ఒకసారి. హీట్ వచ్చింది, ఆయిల్ అయితే హీట్ అయ్యింది.
కవర్ అవ్వట్లేదు ఇదంతా. ఇందాక రైస్ వండుతుంటేనే, ఇక అన్నం వండుతుంటేనే, ఇంకా గ్యాస్ ఆపుతుంటే ఇగో మమ్మీ చిప్స్ అని చెప్పేసి డబ్బా డబ్బా తీసుకొచ్చి నా దగ్గర పెడతాడు రెడీగా. ఇక తను కాంప్రమైజ్ చేయడానికి స్మైల్ ఒకటి, నన్ను కోపం అమ్మ అరిసిద్దేమన్నట్టుగా స్మైల్ ఒకటి తనకి. చూడండి ఇక తనకు పాపం ఏం చేసి.
గ్యాస్ అయితే ఆపేస్తున్నాయిగా.